Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ పట్టణంలోని ప్రెస్ క్లబ్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో జిల్లా కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి మాట్లాడుతూ 48,000 కోట్లు పన్నుల రూపంలో కేంద్రానికి చెల్లించిన నియోజకవర్గ ప్రజలకు కేంద్ర నిధులతో ఎంపీగా bandi sanjay చేసింది ఏమిటి అని ప్రశ్నించారు.
కరీంనగర్ జిల్లా బీసీసీఎల్ పక్షాన రాణి రుద్రమారెడ్డి గారికి ఒక చిన్న విన్నపం, అదేవిధంగా చిన్న సవాల్. అమ్మ, ముందుగా నీ పేరు మార్చుకో, రాణి రుద్రమ కాదు రంగుల రుద్రమ అని పెట్టుకుంటే బాగుంటుంది. నీకు రాజకీయాల గురించి ఏదో టీవీలో చేసిన నాలెడ్జ్తో వచ్చినటువంటి సబ్జెక్టే తప్ప స్వతహాగా నువ్వు ప్రజలలో చేసినటువంటి సేవతో రాలేదు అని సందర్భంగా నేను తెలియజేస్తున్నా. రెండోది, కరీంనగర్ జిల్లా పరిధిలో ఉన్నటువంటి పార్లమెంటు పరిధిలో 12,000 కోట్ల రూపాయలు కాదు, కనీసం 1200 కోట్లు గిట్ట bandi sanjay తీసుకొచ్చినట్టయితే అదే గద్దె మీద గీతాభవన్ చౌరస్తా దగ్గర గుండు కొట్టుకుంటాం. రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల ప్రకారం ఇంతకుముందు చెప్పినట్టు గల్లీ నుంచి ఢిల్లీ వరకు, ఢిల్లీ నుంచి గల్లీ వరకు రావాల్సినటువంటి నిధులు నువ్వు పని చేసినా చేయకుండా వచ్చే నిధులే తప్ప bandi sanjay అక్కడ కొత్తగా పార్లమెంట్లో పొడిచి తీసుకురాలేదని సందర్భంగా మేము చెప్తున్నాం. ఒకటే విషయం స్పష్టంగా అడుగుతున్నాం bandi sanjay గారిని, కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి వేములవాడకు కానీ అదేవిధంగా కొండగట్టుకు కానీ నిజంగా ఆ దేవుళ్ళ మీద నీకు విశ్వాసం ఉంటే దాని మీద నువ్వు శ్వేతపత్రం విడుదల చేయాలి. ఈరోజు ఎలక్షన్లు వచ్చినాయి కదా అని పొన్నం ప్రభాకర్ అన్న మంత్రిగా ఉన్నారు కదా అని ఆయన మీద ఆరోపణలు చేయడం కాదు. మీరిద్దరు కూడా రాణి రుద్రమారెడ్డి ఒక దిక్కు, bandi sanjay ఒక దిక్కు, ఇద్దరు కలిసి ఇక్కడ చౌరస్తా ఉంది కదా, చౌరస్తా దగ్గర రండి, మేము చెప్తాం ఏం కావాలో ఏం చేయాలనే విషయాన్ని. అదేవిధంగా దేవుడి దగ్గర మాట్లాడిండు పొన్నం ప్రభాకర్ అన్న, కొండగట్టు మీదకి వెళ్ళి కేసీఆర్ వేయండు, ప్రభాకర్ అన్నకు సంబంధించినటువంటి విషయంలో మాట్లాడుతున్నారు కదా. మేము ఒకటే విషయం అడుగుతున్నాం, 100 అబద్ధాలు ఆడిన bandi sanjay పాతాళలోకం పోవడానికి సిద్ధంగా ఉన్నాడు ఎంపీ ఎలక్షన్స్ లా. 100 కాదు 1000 అబద్ధాలు ఆడిండు. కరీంనగర్ ప్రజల చెమట రక్తం మీద గెలిచి అప్పుడున్నటువంటి పద్ధతిలో ఒక డ్రామా ఆర్టిస్టు ఆస్కార్ అవార్డు ఎవరికి ఇవ్వాలంటే బండి సంజయ్కి ఇవ్వాలి. అటువంటి యాక్టర్ని పట్టుకొని ఇప్పుడు ఈమె వచ్చినటువంటి రంగుల రుద్రమ మళ్ళీ ఒక డ్రామా మొదలు పెట్టారు. స్పష్టంగా అర్థమైంది కరీంనగర్ జిల్లా ప్రజలకు ఒకటే విషయం స్పష్టంగా అర్థమైంది. రాబోయే రోజుల్లో బీజేపీ థర్డ్ ప్లేస్ కు బట్టేబాజ్ పార్టీ అయినటువంటి బీజేపీ నుండి పోటీ చేయడానికి అభ్యర్థులు లేరా దేవుడా అని మొన్నటిదాకా వెతికితే ఇక్కడ ఉన్నటువంటి ఈటల రాజేందర్ తీసుకుపోయి అక్కడ వారేసిర్రు, ఇంకొకరిని తీసుకుపోయి ఒక దగ్గర వారేసిర్రు. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక లక్ష్యంతో ప్రణాళికంగా ప్రజాపాలనలో చేస్తున్నటువంటి అభివృద్ధి నినాదంతో పోతుంది. కరీంనగర్లో ఉన్నటువంటి అభివృద్ధిలో కరీంనగర్కి సంబంధించినటువంటి అభ్యర్థి ఎస్ bandi sanjay మేము చెప్తున్నాం, పార్టీకి అభ్యర్థి ఎవరనేది మా అధిష్టానం నిర్ణయిస్తుంది. నీలాగా గత పార్లమెంట్లో ఇప్పుడున్నటువంటి పార్లమెంట్లో 7 అసెంబ్లీ స్థానాలకు మొన్న చేసినటువంటి అసెంబ్లీ ఎలక్షన్స్ లా కనీసం ఒక్కరికి కూడా డిపాజిట్ తీసుకురాకుండా పనిచేసినటువంటి బండి సంజయ్కి ఈరోజు ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి కరీంనగర్ పార్లమెంట్లో ఉన్నటువంటి అభ్యర్థులు పనిచేయాలని మొన్న మీటింగ్ పెట్టుకున్నారు. ఆ సోయి కూడా లేనటువంటి bandi sanjay ప్రభాకరన్న మీద నువ్వు ఎట్లా మాట్లాడతావు? సిగ్గు శరం ఉంటే నువ్వు నిజంగా హిందూ మత విశ్వాసాలకు తోడుగా ఉంటే అదే హిందూ దేవాలయాల్లో నువ్వు వచ్చి ప్రమాణం చేసే దమ్ముందా నీకు అని మీ సందర్భంగా అడుగుతున్నాం. రాబోయే ఎలక్షన్స్ లో బరాబర్ కాంగ్రెస్ పార్టీ 17 ఎంపీ ఎలక్షన్స్ గెలవడానికి ప్రభాకర్ అన్న ఆధ్వర్యంలో కరీంనగర్లో కూడా ఖచ్చితంగా మేము గెలుస్తామని సందర్భంగా చెప్తున్నాం. రంగుల రుద్రమ, నువ్వు ఇంకొకసారి సంజయ్ కానీ నువ్వు కానీ ప్రభాకర్ అన్న మీద గిట్ట ఇంకొకసారి అనరాని మాటలతో విరుచుకుపడితే మాత్రం నీకు సిరిసిల్ల కాదు, మరోసారి నువ్వు రంగుల ప్రపంచంలో పోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ప్రభాకర్ అన్న ఆధ్వర్యంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఖబర్దార్ బీజేపీ నాయకులారా, గుండాగిరితో చేస్తా అంటే నడవదు, ప్రజాస్వామ్యబద్ధంగా రండి, ఓట్లలో ఎవరు ఎట్లా గెలుస్తామో చూసుకుందాం. అంతేగాని మాటలతోని ప్రెస్ మీట్లలో కనబడితే మాత్రం కుదరదు. ఇది రంగుల ప్రపంచం కాదు రుద్రమా, దయచేసి నువ్వు ఆ రంగుల ప్రపంచంలోకి వెళ్ళిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా నీ సోదరునిగా.
2-3 రోజుల నుంచి కాషాయ పార్టీ నాయకులు అవాక్కులు చెవాక్కులు ప్రదర్శిస్తూ మా నాయకుడు పొన్నం ప్రభాకర్ అన్న పైన చేస్తున్న దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ముఖ్యంగా మొదటగా ఈ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోనే హుస్నాబాద్ ఉంది. అక్కడ ప్రజల యొక్క ఆశయాలకు అనుగుణంగా కాంగ్రెస్ పార్టీ అధిష్టాన సూచన మేరకే హుస్నాబాద్ నియోజకవర్గం నుంచి ప్రభాకర్ అన్న గారు పోటీ చేయడం జరిగింది. ఇవాళ అక్కడ హుస్నాబాద్ నుంచి గెలిచి యావత్ తెలంగాణ ప్రజలకే ఒక బలహీన వర్గాలకు సంబంధించిన నాయకుడిగా ఎదిగిన పొన్నం ప్రభాకర్ అన్న రేపు రాబోయే కాలంలో కూడా బలహీన వర్గాల అభివృద్ధికి పాటు పడుతున్న ప్రభాకర్ అన్నపై రాణి రుద్రమారెడ్డి గారు కానీ bandi sanjay గారు విమర్శించడం శోచనీయం. అయ్యా bandi sanjay, మీరు అన్న మాటకు మేము కూడా ఉదాహరణగా చెప్తాం. ఇవాళ విత్ ఇన్ the parliament కాన్స్టిట్యున్సీలోనే హుస్నాబాద్ నుంచి పోటీ చేస్తున్న ప్రభాకర్ అన్నను విమర్శిస్తున్నవే, నరేంద్ర మోడీ గుజరాత్ రాష్ట్రమే ఇడిచిపెట్టి వారణాసికి వచ్చి పోటీ చేసింది. ఇవాళ దేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులం ఇవాళ మాకున్న హక్కు మీకు లేదు ఈ దేశం లోపట. మీరు అంగ్రేజీ ఏదైతే స్వతంత్ర పోరాటంలో పాల్గొనకుండా ఆనాటి బ్రిటిష్ వారికి తొత్తులుగా వ్యవహరించిన మీరు ఇవాళ మాకా చెప్పేది. మిస్టర్ bandi sanjay, నీ శ్వేతపత్రం విడుదల చెయ్యి, దమ్ముంటే మేం కూడా మా యొక్క అభివృద్ధి ప్రభాకర్ అన్న ఎంపీగా ఉన్నప్పుడు ఈ జిల్లాకు సంబంధించి మాతా శిశు హాస్పిటల్ తీసుకొచ్చి, FM radio తీసుకొచ్చి, JNMM నిధులు తీసుకొచ్చి బస్సులు శాంక్షన్ చేసి నడిపించింది, కేంద్రీయ విద్యాలయం తీసుకొచ్చింది, కార్మిక శాఖకు సంబంధించిన హాస్పిటల్ సిరిసిల్లాలు తెచ్చింది, చేనేత వర్గాల అభివృద్ధికి నిధులు తీసుకొచ్చి ఈ రకంగా తీసుకొచ్చిన ప్రభాకర్ అన్న నా మీరు మాట్లాడేది. మీరు ఏదైతే 12,000 కోట్లు పుస్తకము అభివృద్ధి అంటుండ్రో అవన్నీ కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులు. ఆనాడు రాజీవ్ గాంధీ గారు ఢిల్లీ టు పల్లె అనే నిధులు ఏ రకంగా ఇయ్యాలనే ఒక చట్టాన్ని తీసుకొచ్చింది కాబట్టి ఇవాళ ప్రతి గ్రామానికి, ప్రతి నియోజకవర్గానికి, ప్రతి మున్సిపాలిటీలకు నిధులు రావడం జరుగుతుంది. దాంట్లో ఏం కొత్త కాదు. నువ్వు పార్లమెంట్లో ఏం మాట్లాడి తీసుకొచ్చినావు? నీ మోడీ ప్రభుత్వము తెలంగాణను నిర్బంధించి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన దర్వాజాలు మూసి అన్నావు. నీకు సిగ్గుందా బండి సంజయ్? తెలంగాణకు వ్యతిరేకంగా మాట్లాడా నరేంద్ర మోడీ గురించి నువ్వు మాట్లాడేది. ఇవాళ తెలంగాణ ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు. రాబోయే రోజుల్లో బండి సంజయ్కి తగిన గుణపాఠం చెప్తారు. రాణి రుద్రమా, నువ్వు ఎన్ని నుంచి వచ్చినావు తల్లి, నీ ఊరేది, నువ్వు ఎక్కడొచ్చి పోటీ చేసినావు, నీ వ్యవహారం ఏందో మాకు అర్థమవుతలేదు తల్లి. నువ్వు ఎన్ని పార్టీలు మారినావు, నువ్వు కూడా మా అన్నను విమర్శించే స్థాయికి ఎదిగినావా అమ్మా? ఈ స్టేజ్ నుంచి పత్రికాముఖంగా హెచ్చరిస్తున్నాం. గతంలో కూడా ప్రభాకర్ అన్న ఒక కరీంనగర్లో 5 న్యాయ వృత్తులను తీసుకొని చర్చ పెడదామన్నాడు. 5 విభాగాల నుంచి డాక్టర్లు, అడ్వకేట్లు, ప్రెస్ విలేకరుల మధ్య ఎవరి నియోజకవర్గానికి అభివృద్ధి చేసిందో ఛాలెంజ్ అని చెప్పినాం. మరి మీరు చేస్తున్నది ఏంది? మీ అభివృద్ధి ఎక్కడుంది? మీరు ఒకటే రాముని పేరు మీద కోట్ల భిక్షగాళ్ళలాగా తిరుగుతున్నారు. రాముడు అందరి
ఈరోజు పత్రికా సమావేశానికి విచ్చేసినటువంటి పత్రికా సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మొన్న మా యొక్క మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు కొండగట్టు పర్యటన సందర్భంగా అక్కడ అభివృద్ధి కార్యక్రమంలో అదేవిధంగా వారి యొక్క సొంత మొక్కున్నట్లయితే వాటిని చెల్లించుకొని రావడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు రాణి రుద్రమారెడ్డి ఏదైతే బీజేపీ అధికార ప్రతినిధి ఉన్నారో వారు కొన్ని అవాకు చవాకు మాటలు మాట్లాడడం జరిగింది. నేను వారికి మరొకసారి హెచ్చరిస్తా ఉన్నా. ఈరోజు కొండగట్టు కాడ కోనేరు కూడా పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, అదేవిధంగా అక్కడ హరిత హోటల్ కూడా పొన్నం ప్రభాకర్ గారు వారి సొంత నిధులతోని మెట్లను కూడా నిర్మించడం జరిగింది. అదేవిధంగా అక్కడ మన వాటర్ ప్లాంట్ పైన ఒక 2, కింద ఒక 2, ఈ విధంగా ప్రతి కార్యక్రమాన్ని వారి యొక్క ఎంపీ పీరియడ్లో 5 సంవత్సరాలులో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కరీంనగర్కు ట్రైన్ వచ్చిందంటే కూడా ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ యొక్క పుణ్యమే. అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు ఈ యొక్క రైల్వే స్టేషన్ను మాడిఫికేషన్ చేసి మనకు తిరుపతికి ట్రైన్ ఫెసిలిటీసు, అదేవిధంగా షిరిడీకి ట్రైన్ ఫెసిలిటీసు, ఇట్లా కేంద్ర విద్యాలయాలు ఇట్లా చెప్పుకుంటా పోతా అంటే పొన్నం ప్రభాకర్ దాదాపు ఒక 25 నుంచి 30 కార్యక్రమాలు వారు చేపట్టడం జరిగింది. బీజేపీ ఏం చేసింది అంటే ఒక్క రూపాయి పని కూడా ఈరోజు బండి సంజయ్ చేయలేదు. అదేవిధంగా రైల్వే వంతెనకు ఇక్కడ చీలనపల్లి కాడ కొబ్బరికాయ కొట్టిండే కానీ అది ఇంకా నత్తనడకన నడుస్తూ ఉన్నది. అది ఏ రోజు కంప్లీట్ అవుతుందో కూడా తెలియదని ఈ సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు బండి సంజయ్ గారు 12,000 కోట్ల రూపాయలు కరీంనగర్ ఖర్చు చేసిన అంటారు. అదేవిధంగా ఈ యొక్క కరీంనగర్ జిల్లా నుంచి దాదాపు ట్యాక్స్ రూపంగా ఒక 48,000 కోట్ల రూపాయలు ఈరోజు కేంద్రానికి కట్టడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. 48,000 కోట్లు ఖర్చు పెడితే ఆఫ్టర్ ఆల్ ఒక 12,000 కోట్లు నువ్వు తెచ్చినా అంటున్నావు. దానికి ఇప్పటి వరకు కూడా శ్వేతపత్రం లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏదో పుస్తకం ముద్రించినట వారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమం నుంచి. నేను ఈరోజు రాణి రుద్రమ గారిని అడుగుతా ఉన్నా, ఆ పుస్తకం రిలీజ్ చేసి మాకు అందజేసిన తర్వాతే నువ్వు నిన్న ప్రెస్ మీట్ కరీంనగర్లో పెట్టేదిగా నేను అడుగుతా ఉన్నాను. నీది ఈ ఊరు కాదు, ఈ పల్లె కాదు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావో, ఏడికెళ్ళి వచ్చినావో, ఒక టీవీ యాంకర్గా ఉండి ఈరోజు నువ్వు కరీంనగర్కి వచ్చి నువ్వు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారిని విమర్శించే స్థాయి నీది కాదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆయన 1985లో రాజకీయాలు స్టార్ట్ చేసి 87లో ఎన్ఎస్యూఐ అధ్యక్షుడిగా ఇంతింతై వట్టుడింతై తానింతై నభోవిధి అన్నట్టు ఈరోజు ఒక పార్లమెంట్ మెంబర్గా ఈరోజు తెలంగాణను సాధించిన వ్యక్తులలో మొదటి వ్యక్తి కాబట్టే ఈరోజు తెలంగాణ వచ్చింది. ఆ తెలంగాణ వచ్చింది కాబట్టే ఈరోజు నువ్వు తెలంగాణ అధికార ప్రతినిధిగా వ్యవహరిస్తున్నాను ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఏ విషయంలో తీసుకున్నా కానీ మీరు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారి యొక్క గోటికి సమానం కాదని కూడా ఈ సందర్భంగా నేను మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాను. ఇంకొకసారి వారి మీద మీరేమైనా మాట్లాడదలుచుకుంటే ఈ కరీంనగర్ జిల్లాకు వచ్చినట్టయితే మరి ఒకసారి మిమ్మల్ని వెంటబడి తరుముతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఒక మహిళా సోదరిమణి అని నీకు గౌరవిస్తున్నామే తప్ప నువ్వు నిన్నగాక మొన్న బీజేపీలో చేరి నీకు తెలంగాణ అధికార ప్రతినిధి వచ్చిందే. ఎంతోమంది బీజేపీ కార్యకర్తలు 1980 నుంచి పనిచేసిన వాళ్ళు కూడా చాలామందికి ఇప్పటివరకు కూడా bandi sanjay గారు ఏ పదవి ఇవ్వలేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి నీకు ఎందుకు పదవులు ఇచ్చినా కూడా ఈ సందర్భంగా bandi sanjay గారిని అడుగుతా ఉన్నాను. రాబోయే కాలంలో అభ్యర్థి ఎవరైనా గెలిచేది కాంగ్రెస్ పార్టీ అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీకు మళ్ళొకసారి ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నాను. ఈ సమావేశం తర్వాత కూడా మీరు bandi sanjay ఏమేమి అభివృద్ధి చేసిండో చెప్తానంటే బహిరంగ చర్చకు గతంలో కూడా మేము ఏదైతే అడ్వకేట్లను కూడా సంప్రదించడం జరిగింది. న్యాయవాదులను సంప్రదించి ఎక్కడైనా సరే గీతాభవన్ కాడ కావచ్చు, మంచిర్యాల చౌరస్తా కాడ కావచ్చు, కోర్టు చౌరస్తా కావచ్చు, ఇప్పటికైనా బహిరంగ చర్చకు కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇంకొక విషయం, రేపు ఏప్రిల్ 14 నాడు కూడా మా యొక్క bandi sanjay గారు మీరు చేసినటువంటి అభివృద్ధి మీద, మేము చేసినటువంటి అభివృద్ధి మీద ఛాలెంజ్ తీసుకుంటానికి కూడా అవసరం ఉంటే నిరాహార దీక్ష కూడా వారు వెనుకకు రారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మీ అందరికీ మరొకసారి హెచ్చరిస్తా ఉన్నాను, మిస్టర్ bandi sanjay, నువ్వు ఇప్పటి వరకు కూడా కొండగట్టు కావచ్చు, వేములవాడ కావచ్చు, ఏ దేవస్థానం కూడా ఒక్క రూపాయి ఖర్చు చేయలేదు. నీకు హిందువుల ఓట్లు అడిగే నైతిక హక్కు కూడా లేదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అభివృద్ధి అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే అభివృద్ధి. దయచేసి కరీంనగర్ జిల్లా ప్రజలు, పార్లమెంటు ప్రజలందరూ గుర్తించి రాబోయే కాలంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి కాంగ్రెస్ పార్టీ అధికారంలో తీసుకొస్తారని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు ఉత్తరప్రదేశ్ తీసుకోవచ్చు, బీహార్ తీసుకోవచ్చు, ఎక్కడ చూసినా కానీ మోడీ గారి యొక్క చరిష్మా అనేది పోయింది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాలు ఇంక్లూడింగ్ దళిత సోదరులు కూడా.